హనుమంతుడికి ఐదు ముఖాలు ఎందుకు వచ్చాయో మీకు తెలుసా? రండి తెలుసుకుందాం. నేను మీ సిరి, సిరి మైథాలజీలోకి మీకు స్వాగతం. త్రేతాయుగంలో రామలక్ష్మణులను రక్షించడానికి హనుమంతుడు పంచముఖునిగా మారిన విషయం Ramayanam లో కనిపిస్తుంది. అప్పటి నుంచి హనుమంతుడిని పంచముఖ రూపంలో కొలిచే సాంప్రదాయం మొదలైంది. సీతను లంక నుంచి విడిపించేందుకు రామరావణుల మధ్య భీకర యుద్ధం మొదలైనప్పుడు రాముడిని సాధారణ మానవుడిగా భావించి పోరులోకి దిగిన రావణుడు యుద్ధం గడుస్తున్న కొద్దీ తన సేన తగ్గిపోవడంతో ఆశ్చర్యపోతాడు. అతని కుమారుడు ఇంద్రజిత్తు సైతం యుద్ధంలో నేలకొరగడంతో భయపడతాడు. దీంతో రావణుడు పాతాళలోకానికి అధిపతి అయిన మహిరావణుడిని సహాయం కోరుతాడు. మహిరావణుడి నుంచి రామలక్ష్మణులకు ఆపద పొంచి ఉందని గ్రహించిన హనుమంతుడు వారికి కట్టుదిట్టమైన భద్రత కల్పిస్తాడు. అయినా మహిరావణుడు వాటిని ఛేదించుకుని అందరి కళ్ళు గప్పి రామలక్ష్మణులను పాతాళలోకానికి అపహరించుకుపోతాడు. దీంతో రామలక్ష్మణుల కోసం హనుమంతుడు కూడా పాతాళలోకానికి చేరుకుంటాడు. అక్కడ మహిరావణుడి రాజ్యానికి రక్షణగా ఉన్న మకరధ్వజుడు అనే వింత జీవిని చూస్తాడు. ఆ మకరధ్వజుడు తన చెమట చుక్క వల్ల జన్మించిన కుమారుడేనని హనుమంతుడు తెలుసుకుంటాడు. అయినా విధి ధర్మాన్ని అనుసరించి హనుమంతుడు మకరధ్వజునితో యుద్ధానికి సిద్ధపడతాడు. ఇరువురి మధ్య జరిగిన భీకర పోరులో హనుమంతుడిదే పైచేయి అవుతుంది. తరువాత మహిరావణుడి రాజ్యంలోకి ప్రవేశించిన హనుమంతుడు అతనితో యుద్ధం చేస్తాడు. కానీ మహిరావణపురంలో ఐదు దిక్కుల్లోనూ వెలుగుతున్న దీపాలను ఒక్కసారిగా ఆర్పితే కాని అతడిని సంహరించలేనని తెలుసుకుంటాడు. దానికోసం తూర్పు, పశ్చిమ, ఉత్తర, దక్షిణ, ఊర్ధ్వముఖ ఇలా ఐదు దిక్కులా ఐదు ముఖాలను ధరించి ఆ దీపాలను ఒక్కసారిగా ఆర్పేస్తాడు. పంచముఖాలతో పాటు ఏర్పడిన పది చేతుల్లో ఖడ్గం, శూలం, గద లాంటి ఆయుధాలను ధరించి మహిరావణుడిని అంతం చేస్తాడు. అప్పటి నుండి హనుమంతుడు పంచముఖాంజనేయుడుగా పూజలు అందుకుంటున్నాడు. అయితే హనుమంతుడి ఐదు తలలు హయగ్రీవుడు, నరసింహుడు, హనుమంతుడు, వరాహ మరియు గరుడ తలలుగా కలిగి ఉంటాయి. వీటిల్లో హయగ్రీవ, నరసింహ, వరాహాలు మహావిష్ణువు అవతారాలు. అందుకని పంచముఖాంజనేయుడిని మహావిష్ణువు మరియు హనుమని కలిపిన అవతారంగా పూజిస్తారు. పంచ అంటే ఐదు. ఐదు అనే సంఖ్య పంచభూతాలకు సంకేతం. మానవుడు ఐదు కర్మేంద్రియాలతో ప్రపంచంలో మనుగడను సాగిస్తూ ఐదు జ్ఞానేంద్రియాలతో ఈ సృష్టిని అర్థం చేసుకుంటాడు. అలాగే స్వామి హనుమాన్ కూడా ఐదు రూపాలు ధరించి అభయాన్నిస్తూ ఉంటారు. మా వివరణ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేస్తారని, ఇలాంటి మరిన్ని పురాణ గాథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.